హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఈ వీక్ గివ్వే వచ్చేసరికి ఇదండి, మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంటుంది. ఇట్లాగా నెక్లెస్ అయితే ఉంటుందండి. ఈ వారం ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు మంచి కామెంట్ అనేది పెడతారో వాట్సాప్లో నాకు సెండ్ చేయాలండి. సెండ్ చేసిన వాళ్ళకి ఈ వీక్ అనేది గివ్ వే అని ఉంటుంది, మండే గివ్ వే అని ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పెరల్స్ అండి, మంచి ముత్యాల కాంబినేషన్స్ చైన్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. ఇట్లా నక్షి పాలిష్లో అయితే ఉంటుందండి. పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అనేది ఉంటుంది. బాదం ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. కింద కట్టు తీగ మేకింగ్తో ఉంటుందండి. ముత్యాలు అయితే ఉంటాయి. ఈ రైస్ పాల్స్ అంటానండి. త్రీ లైన్స్ అయితే ఉంటుంది. త్రీ లైన్స్లో ఉంటుందండి రైస్ పాల్స్. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చూడొచ్చు. లెంత్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. శారీస్ మీదకి డ్రెస్సుల మీదకైనా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. థర్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ అయితే నడుస్తుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ముత్యాల కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి gold gold combination gold ball కాంబినేషన్లో ఉంటుంది. నక్షి పాలిష్లో అయితే ఉంటుంది అమ్మవారు. ఇట్లా అష్టలక్ష్ములు అయితే వస్తాయండి. కింద వచ్చేసరికి ఇట్లా గుట్టపూసలు అయితే ఉంటాయి. ముత్యాల కాంబినేషన్లో ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా చైన్ అనేది రిమూవ్ చైన్ అనేది ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ముత్యాలు కూడా మంచి కాంబినేషన్లో ఉన్నాయండి. మామూలుగా అయితే ఇది సెవెన్ ఫిఫ్టీ రేంజ్ గలదండి. ఇప్పుడు మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్లోనే వస్తుంది. సిక్స్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ పడు సిక్స్టీన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది సైడ్ సైడ్ వచ్చేసరికి డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. లైట్ పర్పుల్ కలర్ అయితే వస్తుంది స్టోన్స్. డాలర్ వచ్చేసరికి ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. వైట్ స్టోన్ అయితే ఉంటుంది. ఫోర్ లైన్స్ ఉంటుందండి. చంద్రహారం టైప్ అయితే వస్తుంది. ఇట్లా సైడ్కి అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి మామూలుగా యాక్చువల్గా అయితే ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీకే ఇస్తాను. థర్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ అండి. సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా త్రీ లైన్స్లో ఉంటుందండి. ముత్యాల కాంబినేషన్లో రైస్ బాల్స్ ఉంటాయండి. మంచి క్వాలిటీ గల ముత్యాలు. డాలర్ వచ్చేసరికి ఇట్లా నక్షి పాలిష్లో ఉంటుందండి. పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లా అమ్మవారు అయితే ఉంటారు. కట్టుతీగ కాంబినేషన్లో ఇట్లాగా ముత్యాలు అయితే ఉంటాయండి. త్రీ లైన్స్ ఉంటుంది. ఇట్లా అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి. గోల్డ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్. లెంత్ వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే సిక్స్టీ ఇంచెస్ ఉంటుంది. లెంత్ అయితే చాలా బాగుంటుందండి. శారీస్ మీదకైనా హాఫ్ శారీస్ మీదకైనా పిల్లలకి డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా నెక్ పీస్ అండి. నెక్కి అయితే చాలా బాగుంటుంది. శారీస్ మీదకైనా హాఫ్ శారీస్ మీదకైనా పిల్లలకైనా ట్రెడిషనల్గా చాలా బాగుంటుందండి. నెక్ అనేది వస్తుంది. ఇట్లాగా చైన్ అనేది వస్తుందండి. వెనక లింక్ అనేది అటాచ్ చేసి ఇస్తాము. ఇట్లా త్రీ లైన్స్ అయితే ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి లుక్ అయితే ఎంత బాగుందో. యాస్టీజ్గా గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంది గోల్డ్ కాంబినేషన్లో. వీటికి వచ్చేసరికి ఇట్లాగా ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. లక్ష్మీ అమ్మవారి ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. ఇలాగా కాంబినేషన్ చాలా బాగుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యం కాంబినేషన్లో ఉంటుంది. నక్షి పాలిష్లో అయితే ఉంటుందండి. సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా టూ లైన్స్లో ఉంటుంది. రైస్ బాల్స్ అయితే వస్తాయండి. కింద డా ఇట్లాగా డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. రూబీ కాంబినేషన్ విత్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా మెరూన్ కాంబినేషన్లో బీడ్స్ అయితే ఉంటాయండి. కింద వచ్చేసరికి ఇట్లా పింక్ కాంబినేషన్లో బీడ్ అనేది ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో గుత్తపూసలు అయితే ఉంటాయి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. టూ లైన్స్ ఉంటుందండి. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకున్న కామెంట్ నెంబర్ పెట్ కామెంట్ కనుక మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే వీక్ వచ్చేసరికి గివ్ వే అని ఉంటుందండి. గివ్ వే ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఇన్స్టాలో కూడా పో పోస్ట్ చేస్తున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మా పేజీని ఫాలో అయ్యి ఫాలో కొట్టి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి కూడా గివ్ వే అనేది ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. Thank you for watching. Bye అండి.